బొమ్మల రామారం మండల కేంద్రంలో పర్యటించారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. ఈ నేపథ్యంలో కుట్టుమిషన్ కేంద్రాన్ని ప్రారంభించారు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పర్యటించారు. మండలంలోని గోవింద్ తండా గ్రామంలో రాజేష్ అనే యువకుడు సొంత నిధులతో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అనంతరం బొమ్మల రామారం మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వికలాంగులకు ఉచిత బస్ పాస్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, అధికారులు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏ సమస్య ఉన్నా మీ గ్రామ యువకులు కానీ లేకపోతే నేరుగా నాకు కూడా చెప్పండి. ఇప్పుడే ఎండిఓకు మన తమ్ముడు సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది. ఒక్క రోజునే పైప్ లైన్ ఇచ్చి ట్యాంక్ నీళ్ళు ఎక్కించి మీకు నీళ్ళు అందిస్తాడు. ఇక్కడే జేఎల్ఎం గారు అదేవిధంగా ఆ కరెంట్ డిపార్ట్మెంట్ కూడా చెప్పిన ఈ ట్రాన్స్ఫార్మర్ పైకి చేయమని చెప్పి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు మీ లెవెల్లో పరిష్కారం అవుతాయి. గ్రామానికి మీకు తెలియని వాళ్ళు ఒక 20 నుంచి 25 మంది పనిచేస్తారు. గ్రామంలో మన ఆఫీసర్లు గవర్నమెంట్ నుంచి 20 మంది పనిచేస్తారు. ఏఎన్ఎం అనుకో, ఆశా వర్కో, అంగన్వాడీ టీచర్ అనుకో, హెల్పర్ అనుకో, లైన్ మ్యాన్ అనుకో, ఏఈ అనుకో, ఇలాంటి వాళ్ళు 20 మంది మనకు ఉంటారు మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి. వాళ్ళందరినీ మనం వినియోగించుకోవాలి. ఏ సమస్య సమస్య అక్కడ చెప్పాలి. వీళ్ళందరూ ప్రభుత్వం మనం మీరు కట్టే ట్యాక్స్ తోటి మనం జీతాలు ఇస్తున్నాం. వాళ్ళకు సెక్రటరీ పనిచేస్తుంటే సెక్రటరీకి మనం జీతం ఇస్తున్నాం కాబట్టి పనిచేస్తున్నాడు. ఇక మీ అందరి తరఫున నేను పనిచేస్తే నాకు కూడా ప్రభుత్వం జీతం ఇస్తుంది. మన ప్రభుత్వం ద్వారా జీతం తీసుకొని ప్రజలకు రెస్పాన్స్ ఉండాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం నిలదీయాలి, మీరు అడగాలి. వాళ్ళు చెప్తే వినకపోతే నాకు చెప్పాలి. పనిచేయని ఆఫీసర్ ఒక్క రోజులో మనం ఇంకో గ్రామానికి లేకపోతే ఇంకో నియోజకవర్గం పంపుదాం. మీరు 3 రోజులు నీళ్ళు రాకపోతే మరి మా దృష్టికి రాకపోతే ఎట్లా మీరు పస్తులు ఉంటారు? అదేవిధంగా ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఎంత కింద ఉన్నది, మన పిల్లలు ఏమన్నా ఆడుతూ ముట్టుకుంటారు, ప్రాణాలు పోతే తిరిగి రావు కదా. ఇలాంటి మా దృష్టికి తప్పకుండా తీసుకురావాలి. ఫస్ట్ మా దృష్టికి తీసుకొచ్చే ముందు ఇక్కడ మన కరెంటు సంబంధించి అక్కడ హెల్పర్ కానీ, ఏఎల్ఎం కానీ, లైన్ మెన్ కానీ, అవసరమైతే ఏడికి ఏఈ కానీ మీరు కంప్లైంట్ చేయొచ్చు. అంటే ఫస్ట్ వాళ్ళ దృష్టికి పోవాలి. ఆ దృష్టికి తీసుకున్నంత వరకు ప్రమాదం అయ్యేంత వరకు కూడా మనకు తెలియకపోతే పెద్ద సమస్య ఉంటాయి. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి యువకులు మీరు స్పందించాలి. ఒక్క గంట సేపు గ్రామంలో తిరగాలి.
నీళ్ళు బాగాలేవా, నీళ్ళు వస్తలేవా మన గ్రామానికి, లేకపోతే ఎలాంటి ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయా, లేకపోతే ఎక్కడైనా మురికి కాలువ ఉందా? ఇప్పుడు శరీర వ్యాధులు బాగా వస్తున్నాయి, ఏ ఇంట్లో చూసినా జ్వరాలు వస్తున్నాయి. దానికి ఆశా వర్కర్ కానీ ఏఎన్ఎం కానీ పనిచేస్తున్నా? మనం చైతన్యవంతులు కావాలి. ఓట్లేస్తే భారీ మెజార్టీ ఇస్తే గెలిపిస్తే నాతో పని చేసుకోకపోతే రాగానే మా పెద్దమ్మ నీళ్ళు వస్తారని చెప్పబట్టే, ఈ రాగానే ట్రాన్స్ఫర్ కిందకున్నాను అంటే ఇవన్నీ మన లెవెల్లో కింది లెవెల్ అయితే పెద్ద లెవెల్లో పనులు మనం గవర్నమెంట్ తోటి కొట్లాడి పెద్ద పెద్ద పనులు చేయించుకున్నామని తెలియజేస్తూ, నిజంగా గోవింద్ తండా నాకు నమ్మకంతో భారీ మెజార్టీ ఇచ్చింది కాబట్టి అదే నమ్మకంతో మీకు పనిచేసి చూస్తా, మీ బిడ్డగా నేను పనిచేయడానికి వచ్చా కాబట్టి మొదటగా మరి మా మండలానికి ఎవరు పెడతారో ఈ గ్రామంలో పల్లెనిద్ర పెట్టి పల్లెనిద్ర ద్వారా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ రోజు నేను ఆ ఐసిడిఎస్ వాళ్ళని తీసుకొస్తా. ఆ లేబర్ కార్డు ఎంతమందికి ఇస్తారు, లేబర్ కార్డు తీసుకున్న 3 నెలలు 90 రోజులు మీకు శిక్షణ ఇస్తే ప్రతి ఒక్కరికి మిషన్ వస్తుంది. మీ ఇంట్లో మీ పిల్లలతో పాటు ఇలా మన ప్రభుత్వం స్కూళ్ళలో జరిగే యూనిఫామ్లు కానీ హాస్టల్లో యూనిఫామ్లు కానీ మన గ్రామాలకే ఈ సంఘాలకే ఇస్తుంది కాబట్టి దాని ద్వారా మనం కొంత ఉపాధి పొందిన వాళ్ళు అవుతాం, మన పని మనం చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ దశగా ఇంకా ముందుకు పోదాం. ఈ మండలంలో గోవింద్ తండా ఎన్ని తండాలకు నన్ను కానీ మా అధికారులను కానీ నిలదీసి పనిచేస్తున్నప్పుడే తండా గ్రామం అభివృద్ధి అవుతుంది. మళ్ళీ వారం 10 రోజులు ఒక్కరోజు టైం పెట్టుకొని తండాలో పల్లె చేద్దాం. పల్లె చేస్తే మాత్రం నాకు ఇంత భోజనం పెట్టాలి. సరే పెడతారా, ఏం పెడతారు? జొన్న రొట్టె పెడతారా? సపరేట్ ఆగలేదు. ఆ గ్రామం ఆ ఇంట్లో మహిళలు కుట్టు శిక్షణ నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి తమ్మినేని రాజేష్ని అభినందిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి దీనికి అధ్యక్షులైనటువంటి మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వర గారికి అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటి యువకులు ముందుకు రావాలి. అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వమే చేస్తారు కానీ ప్రభుత్వం మీద ఆధారపడకుండా కొంతమంది యువకులు మనం సంపాదించిన దాంట్లో మన గ్రామం కోసం మన ప్రజల కోసం వెచ్చించి గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంటే దానంత ఉన్నత స్థాయి ఇంకోటి లేదని చెప్పి నేను అనుకుంటా. ఎందుకంటే ప్రభుత్వం పెద్ద పెద్ద కార్యక్రమాలతోటి గ్రామాలను, ఇక్కడ మండలాలను, నియోజకవర్గాలను, రాష్ట్రాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మీరందరూ ఆశీర్వదించి ప్రభుత్వం వచ్చిన వెంటనే మా అక్క చెల్లెల కోసం మహిళలకే పెద్దపీట వేసినాం. ఏ పథకం తీసుకున్నా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పేరు తీసుకుంటున్నారు. అంటే మహిళలు పట్టుదలతో పనిచేస్తారు. ఒక ఇంట్లో మహిళ ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుంటది, అందులో పిల్లలు కూడా మంచిగా చదివించి ప్రయోజనం చేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మహిళల పెద్దపీట వేసి మహిళల గౌరవం పెంచడం కోసమే ఇలా ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా మా అక్క చెల్లెల పేరు తీసుకుంటాం మన ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలు కూడా ఇందాక మా చెల్లె చెప్పింది. మీకు ఉచిత బస్సు కావచ్చు, 500కే గ్యాస్ కావచ్చు, మీ ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కావచ్చు. రేపు ఇంకా భవిష్యత్తులో కూడా వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు లేని అందరూ కూడా కార్డులు ఇచ్చుకుంటూ ఆరోగ్యశ్రీ కూడా ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా గత 10 సంవత్సరాలుగా ఎవరు కూడా వైట్ కార్డు లేరు కాబట్టి హెల్త్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి పౌరశాఖ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా రేపు 17 తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ పెట్టి అందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎంచుకున్న ప్రభుత్వం, ఇది ప్రజాపాలన కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పెన్షన్ల విషయమే కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా అతి త్వరలోనే మీ రేషన్ కార్డులు అయిన తర్వాత మా అక్క చెల్లెల పేరు మీదనే ప్రతి గ్రామానికి ఎవరైతే పూర్తిగా ఇల్లు లేని వాళ్లకు ఎస్టీ ఎస్సీలకు అయితే 6 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా మీరందరూ లబ్ధి పొందాలి, ఆలయం యొక్క ప్రజలు అన్ని విధాల అభివృద్ధి కావాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్దేశం ఎస్టీ ఎస్సీ తండాలు ఎక్కువ కూడా అభివృద్ధి కావాలని లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి అందులో భాగంగా ఈ తమ్ముడు గ్రామంలో మీ బిడ్డగా ఈ గ్రామానికి సేవ చేయాలని ఒక తపనగా ఏ బాధ్యత లేకుండా ఆయన సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ కాదు, అయినా రాజేష్ గారు ఈ గ్రామంలో కొంతమందికి ఉపాధి ఇచ్చిన విధంగా శిక్షణ మిషన్లతోటి రోజు సుమారు ఒక 30 నుంచి 40 మంది శిక్షణ తీసుకునే విధంగా ఇద్దరు వాళ్ళ ట్రైనర్స్ అంటే టీచర్లు కూడా పెట్టి చేస్తున్నందుకు తమను అభినందిస్తూ, ఈ గ్రామం మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ లో మంచి మెజార్టీ వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఆ రకంగా పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా నా రైతన్నలు కూడా మొన్న 2 లక్షల రుణమాఫీ అయింది. ఎవరికైనా రుణమాఫీ కాక ఏమైనా ఆధార్ కార్డు మ్యాచ్ కానీ బ్యాంకులో మన అకౌంట్లో చిన్న చిన్న లోపాలు ఉంటే ఎవరికైనా కాని వాళ్ళకు కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టి మనం ఆఫీస్కి పోవాల్సిన అవసరం లేదు, ఆఫీసర్లే బ్యాంక్ గుర్తించి ఎమ్మెల్యే గారికి తండాలలో పల్లె చేసి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి బాధలు కానీ, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఆ గ్రామాల్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో ఆ ఒక్కరోజు ఆ గ్రామంలో నిద్ర చేసి మన మధ్య భోంచేసి నిద్ర చేశాం. కాబట్టి ఏదైతే ఇక్కడ బొమ్మలరామారంలో ఇంకా ఏ తండ అయితే మనం ఆ రోజు పల్లె నిద్ర చేయలేదో తప్పకుండా రేపు 15 తారీఖు నుంచి ఆ స్పెషల్ డ్రైవ్ లో పల్లె నిద్ర ద్వారా ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి రేషన్ కార్డు కావాలి, వాటన్నిటి మీద కూడా నేనే స్వయంగా మీ తండాలో ఒకరోజు తిరిగి నేను ఇక్కడ నిద్ర చేసి మీతో ఇక్కడ మీ గ్రామ పంచాయతీ కానీ మీరు ఎక్కడన్నా మీటింగ్ పెడితే అక్కడనే ఒక రాత్రి కూడా ఉంటా అని చెప్పి మాటిస్తూ ఈ తండాలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు పోదాం. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు శిక్షణ పొందుతారో 3 నెలలు శిక్షణ ఉంటుంది. మరి ఇక్కడ మా చెల్లి పేరు ఐడిసి సంస్థ ఫస్ట్ మనకు లేబర్ కార్డు ఇస్తుంది. లేబర్ కార్డు అంటే ఇంటి పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే రోడ్డు మీద మట్టి పని చేసేవారు కానీ, ఇంకేమైనా కార్మికులందరూ కూడా లేబర్ కార్డు ఇస్తారు. ఆ లేబర్ కార్డు ఫస్ట్ ఒక 50 మందికి గ్రామంలో లేబర్ కార్డు ఇప్పించి వాళ్ళకు 3 నెలలు వాళ్ళే ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న మీకు రూమ్ అకామిడేషన్ చేస్తే ఇక్కడనే ఉండి శిక్షణ 3 నెలలు ఇచ్చి మిషన్ కూడా మీకు ఫ్రీ ఇస్తారు. మొన్ననే ఇక్కడ ఆత్మకూరులో పల్లెలు కానీ తుక్కాపూర్ పల్లెల్లో 50 మందికి, తుక్కాపూర్లో 40 మందికి వాళ్ళు సిఐడిసి నుంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాకు ఒక 4 పెద్ద తండాలు మీరు మండల పార్టీ కానీ మా చెల్లెగారు ఇక్కడ మా ప్రెసిడెంట్ కానీ ఇంకా మా సోదరులు అయినా ప్రతి గ్రామంలో ఒక 50 మంది కనుక మీరు ట్రైనింగ్ చేసుకోగలిగితే వాళ్ళకి ఫస్ట్ లేబర్ కార్డు ఇప్పించి ట్రైనింగ్ ఇప్పించి కూడా మిషన్ కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ దశలో ఫస్ట్ ఇక్కడ ఈ గోవింద్ ఎంచుకుంటా అని చెప్పి ఎవరైతే ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి మా చెల్లెలు నేర్చుకుంటా అంటే ఫస్ట్ వాళ్ళకు లేబర్ కార్డు ఇప్పించి వాళ్ళకు మిషన్ ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేస్తారని చెప్పి మాటిస్తూ ఈ తండ మొదటగా ఇక్కడ గోవిందాన్ని వచ్చింది కాబట్టి ఏదైతే మనం 17 తారీఖు స్పెషల్ డ్రైవ్ అనుకుంటున్నామో ఈ తండాలనే తలంపులు పెట్టి ఈ తండా నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నిజంగా రాజేష్ గారిని అభినందిస్తూ, ఇదే కాదు మా పెద్దమ్మ చెప్పింది రాగానే 3 రోజులు నీళ్ళు రాలే అంటుంది. ఇవాళ సర్పంచ్ రాలేదు, ఎలక్షన్లో ఎంపీటీసీ లేరు, ఎంపీపీ లేరు, జెడ్పీటీసీ లేరు. సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా మీరే ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. మీ బిడ్డగా మీరు గెలిపించారు కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఎవరైనా మీ ఫోన్ నుంచి డైరెక్ట్ నాకు కొట్టి అన్న మాకు నీళ్ళు వస్తాయని చెప్పొచ్చు, అన్న మాకు వీళ్ళకి ఆ ట్రాన్స్ఫారం బాగాలని చెప్పొచ్చు. మీరు ఎమ్మెల్యేనైనా మీరు అందరూ ఓట్లేస్తే మీ బిడ్డగా ఎమ్మెల్యేనే కాబట్టి మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా అప్పుడు సర్పంచ్ ఉంటే సర్పంచ్ తాలూకు ఎంపీ తాలూకు పోయేది. ఇప్పుడు ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు ఈ రిజర్వేషన్ బీసీ గణన అవుతుంది కాబట్టి కొంచెం ఆలస్యమైంది. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి కూడా ఈ రోజే మాట్లాడి అతి త్వరలో సర్పంచ్ ఎంపీటీసీ స్థానిక సంస్థలు పెరుగుతుంది కాబట్టి గ్రామంలో ఏ సమస్య ఉన్నా మీ గ్రామ యువకులకు కానీ లేకపోతే నేరుగా నాకు కూడా చెప్పండి. ఇప్పుడే ఎండిఓకు మన తమ్ముడు సెక్రటరీ గారు కూడా చెప్పండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.